ఇవాళ క్లాస్లో స్టోరీ వచ్చేసి copy cat crow. Copy cat అంటే ఎవరిని చెప్తాం మనం?
కాపీ చేయడం మేడం.
ఎస్, ఎవరన్నా ఏదన్నా చూసి ఇమిటేట్ చేస్తున్నారు అనుకోండి, వాళ్ళని కాపీ క్యాట్ అంటారు అనమాట.
చూసుకొని రాయడం.
అంటే బట్టి కాదండి, కాపీ కొడుతుంటే వాళ్ళని కాపీ క్యాట్ అంటారు. వాళ్ళని అనుసరిస్తుంటే వాళ్ళని కాపీ క్యాట్స్ అంటారు అనమాట.
అవును. కాటన్ ఒక చీర కట్టుకుంటే నేను దానిలాగే కట్టుకోవాలని కాపీ చేయడం.
వాళ్ళు చేసిన పనిని మనం ఇమిటేట్ చేస్తుంటే దాన్ని కాపీ క్యాట్ అంటాం అనమాట. అదేవిధంగా ఇక్కడ ఏం చేసింది, ఒక క్రో కాపీ క్యాట్ లాగా చేసింది. అంటే అది ఎవరిని అనుకరించింది ఏంటి అనేది ఇక్కడ స్టోరీలో చూద్దామండి, కాపీ క్యాట్ క్రో గురించి. ఓకే, వన్స్ ఒకసారి there was a hungry falcon. Falcon అంటే గ్రద్ద, రాబందు ఇలా ఉంటాయి కదండి, వాటిని ఫాల్కన్స్ అంటారు అనమాట. ఒకసారి ఏమైందంటే అక్కడ ఒక హంగ్రీ అంటే ఆకలిగా ఉన్నటువంటి ఒక ఫాల్కన్ ఉందంట. And she sat on the cliff of very long. అక్కడ అది ఎక్కడ కూర్చొని ఉంది? ఫాల్కన్స్ ఎప్పుడు కూడా ఒక హైట్లో ఉంటాయి కదా, గద్దలు ఎప్పుడు మీరు చూడండి అవి కొండ చివరిలో కొండ అంచులో కూర్చొని ఉంటాయి. క్లిఫ్ అంటే కొండ చివర అనమాట. అక్కడ కూర్చుందంట చాలా సేపటి నుంచి, very long time, in the hope of spotting prey. అది ఎందుకు అక్కడ కూర్చుంది అంటే దానికి ఏదైనా ఆహారం దొరుకుతుంది ఏమో అని చెప్పి వెతుకుతూ ఉంది అక్కడ ఎత్తు మీద కూర్చొని. హోప్ అంటే ఆశతో చూస్తూ ఉంది. స్పాటింగ్ అది స్పాట్ చేస్తుందేమో, ఏదన్నా నాకు ఆహారం దొరుకుతుందేమో అని ట్రై చేస్తుంది అనమాట. The Falcon సా, దానికి చివరికి కనిపించింది. ఏంటది? ఆ ర్యాబిట్, ఒక కుందేలు. And flew down on it, అది దాని మీదగా ఎగిరొచ్చింది, ఆ ర్యాబిట్ మీదకి ఎగిరొచ్చింది. అండ్ కాట్ it, దాన్ని పట్టుకుందంట. వచ్చి ఒక దానికి అక్కడ నుంచి ఒక కుందేలు కనిపించింది, ఆకలితో ఉంది కదా, దాన్ని పట్టుకొని వెళ్ళిపోతుంది. A crow sitting on a tree saw this style of falcon. అక్కడే పక్కన చెట్టు మీద కూర్చొని ఉన్న ఒక క్రో అంటే కాకి, ఈ ఫాల్కన్ చేసిన ఆ స్టంట్ ఏదైతే ఉందో అది రావటం, ఆ కుందేలుని పట్టుకొని వెళ్ళటం, ఇదంతా అబ్జర్వ్ చేసిందంట. And was very impressed. అది చూసి, హీరోలను చూసి మనం ఇమిటేట్ చేస్తాం కదా అలాగనమాట. అది ఇంప్రెస్ అయిపోయింది విత్ the falcons skill. ఆ స్కిల్ని చూసి బాగా ఇంప్రెస్ అయిపోయింది. ఇది కూడా ట్రై చేయాలనుకుంది అనమాట. He started to practice like falcon to sweep low and fly high. అది సేమ్ ఫాల్కన్ స్కిల్ని అనుసరించి దానికి లాగానే చేద్దామని చెప్పేసి ప్రాక్టీస్ మొదలుపెట్టింది. అది కిందకి వచ్చేసి స్వీప్ చేసి మళ్ళీ పైకి ఎత్తుకి ఎగిరిపోవాలని చూస్తుంది. ఆఫ్టర్ సమ్ డేస్, కొన్ని రోజుల తర్వాత, the crow felt confident. చేసి ప్రాక్టీస్ చేసి చేసి దానికి అనిపించింది, అబ్బా ఇంక నేను చేయగలను అని చెప్పి to try his new skills. అది దాన్ని ప్రదర్శన చేద్దాం అనుకుంది, దాని స్కిల్ని చూపిద్దాం అనుకుంది. He too saw a rabbit. అది కూడా ఒక కుందేలు చూసిందంట. హోపింగ్ బిలో the tree. అక్కడే చెట్టు కింద ఒక కుందేలు గెంతుతూ ఉండడం చూసింది. He swept down, అది కిందకి వచ్చేసింది. వచ్చి at the rabbit but missed it. అది కిందకి దాని మీదకి వచ్చి పట్టుకుందాం, క్యాచ్ చేద్దాం అని చెప్పేసి ట్రై చేసింది, కానీ అది పట్టుకోలేకపోయింది, మిస్ చేసింది. And his head crashed hard on the ground. అలా వచ్చినప్పుడు ఏమైందంటే దాని తల గ్రౌండ్కి చాలా గట్టిగా తగిలిందంట. After that day the crow decided never to copy the falcon. ఆ తర్వాత దానికి తగిలిన ఆ గాయంతో దానికి బుద్ధి వచ్చింది. ఏం చేసిందంటే the crow decided, అది డిసైడ్ చేసుకుంది, never to copy the falcon and use only his skills. ఎప్పుడు కూడా ఇతరులను అనుసరించొద్దు, ఓన్లీ నా స్కిల్స్ ఏవైతే ఉన్నాయో నేను దాన్ని మాత్రమే ప్రదర్శించాలి అని చెప్పేసి అది అనుకుందనమాట ఆ కాకి. మోరల్ ఏంటి అంటే నెవర్ కాపీ అదర్స్. మనం ఎప్పుడు కూడా వేరే వాళ్ళని ఎప్పుడు కాపీ చేయొద్దంటండి. మనకున్న స్కిల్స్ వేరు, మనకున్న స్ట్రెంగ్స్ వేరు, వాటిని మాత్రం ప్రదర్శించాలి. కానీ పక్కన వాళ్ళని చూసి పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లుగా ఈ కాకిలాగా ఎవరు కూడా హర్ట్ అవ్వద్దు. దాని కెపాసిటీకి దాని వెయిట్కి అది మొయ్యగలిగేది పక్షుల పిల్లలనో కోడి పిల్లలనో బాతు పిల్లలనో, అంతేగాని కుందేళ్ళని అయితే మొయ్యలేదు కదా కాకి. సో దాని స్ట్రెంగ్త్ ఏంటో తెలుసుకొని అలా బిహేవ్ చేస్తే బాగుండేది. ఇదండి కాపీ క్యాట్ క్రో గురించిన స్టోరీ. ఒక ఫాల్కన్ని చూసి అది ఎలా దాని స్కిల్ని ప్రదర్శించాలనుకుంది, దానివల్ల దానికి ఎలా బుద్ధి వచ్చింది అనేది అనమాట. So coming to parts of speech, దీంట్లో ఉన్న నౌన్స్ ఏంటి అని అంటే మనకి falcon, crow, rabbit, cliff, tree, skills, ground, hope, ఇవన్నీ కూడా నౌన్స్ అండి. మొత్తం 8 ఉన్నాయన్నమాట ఆ స్టోరీలో. ప్రనౌన్స్ వచ్చేసి షీ ఒకటి, హీ ఒకటి, హిజ్ ఒకటి, ఇట్ ఒకటి, అదర్స్ ఒకటి. సో మీరు స్టోరీ రీడింగ్ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఈ ప్రనౌన్స్ నౌన్స్ అబ్జర్వ్ చేసి అండర్లైన్ చేయండి ఒకసారి స్టోరీ రాసి, అప్పుడు మీకు ఇంకా బెటర్గా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఐడియా వస్తుంది. వర్బ్ పనులు ఏమేమి ఉన్నాయి అంటే స్టోరీలో సాట్ ఉందంట, సా ఉందంట, flew, caught, started, practice, missed, decided, ఇవన్నీ కూడా వర్బ్స్ ఉన్నాయండి. తర్వాత యాడ్జెక్టివ్స్ అంటే విశేషణాలు. Hungry falcon, long, new, confident, ఇవన్నీ కూడా నౌన్ గురించి డిస్క్రైబ్ చేస్తారు. హంగ్రీ అనేది ఫాల్కన్ గురించి చెప్పారు, లాంగ్ అనేది చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తుందని చెప్పి చెప్పారు, న్యూ స్కిల్ అనేది స్కిల్ గురించి చెప్పారు, కాన్ఫిడెంట్ అనేది క్రో ప్రాక్టీస్ చేసిన దాని గురించి చెప్పారు. సో ఇవన్నీ కూడా యాడ్జెక్టివ్స్ ఉన్నాయి ఆ స్టోరీలో, ఒకసారి ప్రాక్టీస్ చేయండి మీరు కూడా. నెక్స్ట్ యాడ్వర్బ్స్ ఏమున్నాయి అంటే వన్స్, ఒకసారి, వెరీ, బిలో, నెవర్, ఇవన్నీ కూడా యాడ్వర్బ్స్ ఉన్నాయండి. కమింగ్ టు ప్రిపోజిషన్స్, ప్రిపోజిషన్స్ ఏమున్నాయి అంటే ఆన్, ఆఫ్టర్, లైక్, ఈ మూడు కూడా ప్రిపోజిషన్స్. ఇంకా ఈ స్టోరీలో మనకి ఏమి మిస్ అయినవి ఏమున్నాయి?
ఉన్నాయి.
కంజంక్షన్స్, ఇంటర్జంక్షన్స్, ఈ రెండు లేవన్నమాట. ఇవి మీకు ఇంకా ఏమన్నా నేను మిస్ చేసి ఏమన్నా మిస్ చేశానా, లేదంటే కంజంక్షన్స్ మీకు ఏమన్నా కనపడినాయా, ఇవి ఒకసారి వెతికి నాకు రాయండి. అండ్ అనే కంజంక్షన్ ఉందండి, I missed it. So మీరు ఇంకా వెతకండి, నేను ఇంకేమన్నా నౌన్స్ మిస్ చేశానా, ప్రనౌన్స్ మిస్ చేశానా అని చెప్పేసి మీరు ఇంకా యాడ్ చేసి నాకు చెప్పండి రేపు క్లాస్లో, ఓకేనా? ఓకే అండి. సో ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి స్టోరీ, మీకు ఇది బాగా హెల్ప్ అవుతుంది. రీడింగ్ ప్రాక్టీస్ అవుతుంది, స్పెల్లింగ్స్ తెలుస్తాయి, సిలబుల్ చేసుకోవచ్చు, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అర్థమవుతుంది, అన్నీ కూడా మీకు ఐడియా వస్తాయి.